వారెవరు లేరు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. నమే భక్త ప్రణశ్యతి. కృష్ణ పరమాత్మ గీతలో చెప్పినటువంటి పెద్ద ఘోష. నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు పడిపోడు, దెబ్బతినడు. చెప్పాడా లేదు? ఇంకేం భయం మనకి? అందుకే నన్ను పట్టుకున్నవాడు జారిపోడు. ఇంకా చెప్పాలి అంటే, ఎందుకంటే ఆయన అచ్యుతుడు కదండి, జారడు జారనివ్వడు. ఆయన పట్టుకున్నవాడు జారడు. పైగా నిస్థాణు, గట్టివాడు. అలాంటి గట్టివాడిని పట్టుకుంటే మనం పడిపోతామా? పడము. పేరు మారింది అచ్యుతాస్థానం. అంతేగాని శాశ్వత గుం శివం అచ్యుతం. మళ్ళీ ఇద్దరు పక్క పక్కన వచ్చారు చూడండి. శివం అచ్యుతం శాశ్వతం, ఇంకేం కావాలి? అందుకే శాశ్వతమై శివమై అచ్యుతమైనటువంటి ఆ పరమాత్మను పట్టుకున్నవాడు పడతనమవుతాడా? అవడు. మొత్తానికి తల్లి పసితనం నుంచి పరమేశ్వరుడిపై భక్తి కలిగి, ఒద్దిక కలిగి, సంస్కారములు కలిగి ఉన్నటువంటిది. అలాంటి ఈమెకు క్రమంగా వివాహం జరిగినది. అతడు కూడా యోగ్యుడు. పైగా ఈ తండ్రి కూతురి మీద ఎంత మమకారం అంటే అతడితో చెప్పాడు, నువ్వు ఇల్లరికపటి అల్లుడుగా ఉండాలయ్యా, అమ్మాయిని వదులుకోలేను అన్నాడు. సరేనని అతడు అంగీకరించాడు, యోగ్యుడు. ఇల్లరికపటి అల్లుడిగా వచ్చినా అతనికి చాలా ప్రాధాన్యం వీళ్ళు ఇచ్చేవారు. ఇతర వ్యాపారం కూడా అతడు చూసుకునేవాడు. చక్కగా కాలం గడుస్తూ ఉన్నది, అన్యోన్యంగా ఉన్నారు, దాంపత్య ధర్మం చక్కగా పాటిస్తున్నారు. పైగా ఈమెకి వచ్చిన వారికి పెట్టాలి అనేటువంటి తపన ఉందిటండి. ఇల్లాలికి ఇలాంటి తపన ఉంటే ఇల్లు స్వర్గం అండి. ఆయన గారికి లేకపోయినా పర్వాలేదు, కానీ ఆవిడకుంటే చాలు. ఎందుకంటే ఆవిడకి లేకుండా ఆయన గారికి ఉంటే అసలు సాగనివ్వదు, అది వేరే విషయం. ఆవిడకు ఉండాలి, ఉంటేనే సాగుతుంది. అక్కడ పెట్టేది ఆవిడకి. వీడికి ఏం పోయి భోజనానికి వస్తారా అని పది మంది పిలుచుకొస్తాడు, పెట్టేది ఆవిడే. అయితే ఎంతమంది వచ్చినా ఆవిడ పెడుతుందని ధైర్యంతో పిలిచేవాళ్ళు కొందరు ఉండొచ్చు, కానీ అవే మీ ఇంట్లో భోజనం పెడతానంటే మా ఆవిడని అడిగి చెప్తాననే వాళ్ళు ఉన్నారు. ఏదో మనకి మనుచరిత్రలో మహానుభావుడు రాశాడు, వండనలయదు వేబురు వచ్చి రేని అర్ధరాత్రంబునందైన అతని గృహిణి అని వర్ణిస్తాడు ప్రవరుడు భార్య గురించి. అది ఉత్తమ గృహస్థ ధర్మం చూపించడానికి అత్యద్భుతంగా రచించాడు మనుచరిత్ర. చాలామందికి తెలుసుగా పుస్తకం ఒకటి ఉందని. కొందరు పెద్దవాళ్ళకి మనుచరిత్రలో ఒక వరూధిని ప్రవర ఘట్టం తప్ప మనకు తెలియదేమో. ఇంకా చాలా అద్భుతమైన తత్వాలు ఉన్నాయి. అంత గొప్ప గ్రంథం మనుచరిత్ర. అందులో చూపిస్తున్నాడు ఇక్కడ ఆ ధర్మం ఎలా ఉంటాయో అనేటువంటిది. ఈమె ఏంటంటే ఎవరి ఇంటికి వచ్చినా వారికి చక్కటి భోజనం పెట్టాలి. తండ్రి కూడా సంస్కారం అక్కడ ఉంది కనుక తల్లికి వచ్చిందండి. ఇతను గాడి కొంచెం బినాస్తున్నది, ఏంటి వచ్చిన వాళ్ళందరికీ అలా పెట్టేస్తూ ఉంటావా అని. ఏదో భగవంతుడు ఇచ్చాడు, ఇచ్చింది పంచుకు పంచుకుని తినాలి, పంచుకు బ్రతకాలి. ఒకడికి లేనిది నీకు ఇచ్చాడు అంటే ఇంకోడికి నీకు ఇచ్చే అవకాశం ఇచ్చాడు, ఇది గుర్తుపెట్టుకోండి. ఒకడికి లేనిది నీకు ఇచ్చాడు అంటే ఇంకోడికి నీకు ఇచ్చే అవకాశం ఆయన ఇవ్వచ్చుగా వాడికి.
ఆయన ఇస్తే ఆయనకి పుణ్యం వస్తుంది, ఆయనకి పుణ్యం అక్కర్లే, పాపం అక్కర్లే. నీకు నువ్వు ఇస్తే నీకు పుణ్యం వస్తుంది, కానీ నీకు పుణ్యం ఇవ్వాలని నీకు ఇచ్చట. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ ఒక్క సూత్రం మనం ప్రపంచంలోకి వదలగలిగితే బ్యాలెన్స్ ఆఫ్ సొసైటీలో ఎకనామికల్ బ్యాలెన్స్ వస్తుంది. మీరు పరిశీలించండి. ఆధ్యాత్మిక ధర్మాలన్నీ కూడా సొసైటీని బాగు చేసేవే. మనం సొసైటీ లైఫ్ యాక్టివ్గా ఉన్నప్పుడు ఇవి తెలుసుకోం, అందుకే ఇది వేరు అది వేరు అనుకుంటాం. కనుక ఉన్నవాడు లేనివాడికి పంచగలిగితే లేనివాడికి కూడా ఏదో ఒకటి ఉంటుంది కనుక వాడుకున్నది వాడివ్వగలగాలి. ఈ సృష్టిలో ఇది ఎప్పుడు ఉండాలి. ఆదాన ప్రదానం, ఇచ్చి పుచ్చుకో, ఇదే వ్యవహారం ప్రపంచంలో నడవాలి. దీని పేరే యజ్ఞం, మరొకటి కాదు. ఇదే యజ్ఞ సంస్కృతి. అందుకు వచ్చిన వాడికి ఇచ్చుకోవాలి కదండి. ఈ తల్లి ఇచ్చేది మొత్తానికి భర్త సణుగుతోనో ఏదో నీ ధర్మం మాత్రం చక్కగా జరిగిపోయేది. పై ఇంకోటి నేర్చుకుందిట, ఎందుకంటే భర్తకి ఏమంటే చాలా ప్రేమ. అందుకే ఏది ఇచ్చి ఇది నాకు ఇది నీకు అనేవాట. నీకు అన్నాడు సంతోషం. ఈవిడ ఒక్కొక్కప్పుడు తనకి అని పెట్టిన భాగంలోంచి ఇచ్చేదిట. అదొకటి ఇలాగా జరుగుతున్నది. ఒకరోజు ఆయన దుకాణంలో ఉన్నాడు. ఎవరో ఆ ఆప్తమిత్రుడు కూడా వచ్చి ప్రత్యేకించి రెండు పళ్ళు తెచ్చేటండి, మామిడి పళ్ళు ఆ సీజన్లో. పైగా చెప్పాడు, ఇవి ఎక్కడా దొరకవు, అరుదైన పళ్ళు, చాలా తీయగా ఉంటాయి. ఇవన్నీ చెప్పి ఈ రెండు పళ్ళు మీకు నేను సమర్పించుకుంటున్నాను మిత్రుడు ఇచ్చేట ఈయనకి. వెంటనే ఇంటికి పంపించాడు. ఇవి పంపించగానే ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతుంటే ఆవిడకి తెలుసు, భోజనంలో వడ్డించాలి ఆయనకి. పైగా ఇలా రెండు వస్తే మాత్రం నీకోటి నాకోటి ఇది కనుక తనకి అతనికి అని తెలిసిపోయింది. ఇలాంటి చాలా మార్లు జరిగాయి కనుక రెండు పళ్ళు తీసుకెళ్ళి చేసింది ఏంటంటే పరమాత్మకి నైవేద్యం పెట్టిందండి. ముందు ఇంటికొచ్చిన పండుని భగవంతుడికి పెట్టడం అనేది ఈ దేశపు సంస్కారం కదా, ఆయనకి నైవేద్యం పెట్టింది. ఈ లోపల ఒక ఆయన వచ్చేట, బాగా ఆకలిగా ఉన్నట్ట వచ్చి, అమ్మా ఆకలిస్తుందమ్మా, ఏదైనా ఉంటే పెట్టమ్మా అంటే, కాసేపు ఉంటే వంట పూర్తి చేస్తాను, నిలవలేనమ్మా, తొందరగా వెళ్ళిపోవాలి, ఆకలి తీవ్రంగా ఉంది. వెతికితే వెతికితే ఏవో తినడానికి కొంత సామగ్రి దొరికింది. ఇక మామిడి పండు చూసింది. పాప ఆయన ముచ్చటగా పంపాడు కానీ ఆయన ఒకటి ఉంచుతాను, నా భాగం తీసుకువెళ్ళి వీడికి ఇచ్చేస్తాను అని వచ్చినటువంటి వాడికి ఇచ్చేసింది. ఆయన ఇలాగే వచ్చి ఇచ్చేస్తూ ఉంటాడు. వచ్చినవాడు ఆయనే అని తెలియగలగాలి. లేకపోతే వాడు చూశాను కానీ అంత కళకన లేదండి అంటే, నువ్వు కళగా కనబడితేనే పోల్చుకుంటావని ఆయనకి తెలిసి కళ లేకుండా వస్తాడు ఆయన. మామూలు వాడు కాదు ఆయన, మనకేం తెలిస్తే ఏ వేషంతో వస్తాడో. మొత్తానికి ఈమె మాత్రం శివస్వరూపంగా భావన చేసి ఇచ్చేసిందండి పండు. ఆయన శుభ్రంగా తిని అమృతప్రాయంగా ఉందమ్మా అని చెప్పుకోడు వెళ్ళిపోయేట. తర్వాత ఆయన గారు వచ్చారు భోజనానికి. ఆయనకు వంట వడ్డనాన్ని అయిపోయి ఆయన భాగం పండు ఆయనకి ఇచ్చింది. ఆయన తిని ఎంత అమృతోపమానంగా ఉందో పండు, నీ భోజనం అయిందా అన్నాడు. ఇంకా కాలేదు, ఎప్పుడైనా మీరు తినకుండా నేను తిన్నాను ఏంటండి మరి బడాయి కానీ. అలా ఎందుకు అడిగాడంటే నువ్వు కానీ తినకపోతే పండు కూడా నాకు ఇచ్చేయని ఉద్దేశం, అది ఉద్దేశం అనమాట.
అప్పుడు అన్నాడు ఆఖరి ఉండబట్టలేక, ఎందుకు అడిగానంటే పండు చాలా బాగుంది, మా స్నేహితుడికి చెప్పి తర్వాత మళ్ళీ తెప్పిస్తాను, కానీ ఇప్పుడు నీ దగ్గర నువ్వు ఉంచుకున్నది కూడా ఇస్తావా, తినాలని బుద్ధి పుడుతుంది అని. ఇప్పటికి మీ భర్త కావాలి అని అడిగితే భార్య ఇవ్వకుండా ఉంటుందా? ఇవ్వలేకపోతే ఎంత వేదన పడుతుంది. బాధపడింది. నేను నేను ఇచ్చేసానండి అని చెప్పలేదు. భర్త ముచ్చటపడి అడిగాడు. ఇలాంటి సందర్భం ఎప్పుడు తారసపడలే. తిన్నగా తను పూజ చేసుకుంటున్న ఆ శివలింగం దగ్గరికి వెళ్ళింది. స్వామి, ఇందాక వచ్చిన వాడికి శివార్పణమని ఇచ్చేసాను నేను, మా భర్త ఇప్పుడు అడుగుతున్నాడు ఏం చేయమంటావు అని దండం పెడితే ఓ పండు ఇచ్చేటండి ఆయన శివుడు చేతిలో. చిత్రం, ఆశ్చర్యపోయింది. తిన్నగా తీసుకెళ్ళి ఇచ్చిందిట. తిని, ఈ రెండు పళ్ళు ఒకరే తెచ్చారా అన్నది. అవునండి, మీరు రెండు పళ్ళు పంపించారు కదా. కాదు, ఆ పండు కంటే ఇది ఇంకా చాలా బాగుంది. ఏమండి ఆయన మాయ కాకపోతే అలాంటి రుచి ఉన్నది ఇచ్చి వచ్చు కదా, ఏం బాధ, మళ్ళీ ఇలాంటివన్నీ అసలు ఆ బుద్ధి పుట్టించడం ఎందుకు ఆయనకి, మళ్ళీ ఈ రుచి పుట్టించడం ఎందుకు? మార్పు, రుచిలో మార్పు. వెంటనే దానికంటే బాగా రుచిగా ఉంది, నేను నమ్మను, ఇది ఎలా వచ్చింది చెప్పను. అబద్ధం ఆడది వీడు, అదొకటి వచ్చింది. అంటే నిజం చెప్పకుండా కాపాడొచ్చు కానీ అబద్ధం ఆడదు, అదొకటి. రెండున్నాయి. సత్యాన్ని కాపాడుకోవడం వెరైటీగా చేయొచ్చండి, నిజం చెప్పకపోతే అయిపోయింది. కానీ అబద్ధం ఆడదు, ఎలా వచ్చిందో చెప్పండి, ఏం చెప్తుంది ఇంకా? పరమేశ్వరుడు ఇచ్చాడు, నేను నమ్మను. అంటే దేవుడు పళ్ళు కూడా ఇస్తారా? సహజం కదండి. నేను నమ్మను అన్నాడు. నమ్మకపోతే ఉన్నది చెప్పాను, నేను ఎప్పుడైనా అబద్ధం ఆడానా అని అంటే అప్పుడు వెంటనే అయితే నా దగ్గర ఒకటి అడుగు చూడు అన్నట్టు. ఇంకేంటి ఇప్పుడు ఛాలెంజా? పతి ఆజ్ఞ, పరమేశ్వర ఇలా ఆయన అడుగుతున్నాడు, నువ్వు అనుగ్రహించదలుచుకుంటే అనుగ్రహించే. వెంటనే పండు వచ్చిందండి చేతులకి. ఇద్దరు భయపడి పెట్టి చూసి ఇక్కడ, ఎందుకంటే దేవుడు మహిమ చూపిస్తాడని పురాణాల్లో చదువుకుంటే బాగుంటుంది, లేదా ప్రవచనాల్లో వింటే బాగుంటుంది, కానీ హఠాత్తుగా ఎదురుగా కనబడితే భయం లేదు, భయం వేసింది. ఎందుకంటే పక్వత లేని వాళ్ళకి వచ్చే సంస్కారాలు వేరు. అయితే పక్వత లేని వాళ్ళే నూటికి తొంభై తొమ్మిది శాతం ఉంటారు. అజ్ఞబాహుళ్యో లోకహ, లోకంలో అజ్ఞానులు ఎక్కువ అన్నాడు. సహజం అది. ఆశ్చర్యపోయి భయపడిపోయేట ఏదో తిన్నాను అనిపించుకుని లేచి ఇంకా వెళ్ళిన వాడు ఇంటికి రాలేదుటండి. ఒక్కసారి హఠాత్తుగా కాళ్ళకి సాష్టాంగ దండ ప్రణామం చేసేట, ఏమిటిది అన్నది చెప్పలేదు, వెళ్ళిపోయాడంతే. ఇంకేమైనా భార్య అనే భావం లేదు, ఒక దేవత మా ఇంట్లో ఉంది, సామాన్యురాలు కాదు అని భావించి మరి రాలేదుట. ఈ లోపల అల్లుడు గారు మనం ఓడకన్నీ సిద్ధం చేశాం, మీరు వెళ్తారా వ్యాపారానికంటే, ఇంటికి రాకుండా నట్టించేట్టు వెళ్ళిపోయేట, కబురు పంపించేట నేను వ్యాపారానికి వెళ్తున్నాను అని. సరే ఆమె అనుకున్నది తొందరగా వ్యాపారానికి వెళ్ళిపోయాడు అనుకుని తను తన ధర్మపాలన చేసుకుంటూ వెళ్ళిపోతున్నది. ఎప్పటికీ రాలేదండి, చాలా కాలం గడిచిపోయింది.
సరే, ఎక్కడున్నాడా అని కబుర్లు వెళ్ళే తెలియలేదు. ఆఖరికి చూచాయిగా ఈయన చేస్తున్న ప్రయత్నాల్లో ఆయన వ్యాపారం పూర్తి చేసుకు వచ్చేసాడు, కానీ ఇక్కడ దిగలేదు. అట్నుంచటి పాండ్యదేశానికి వెళ్ళిపోయి అక్కడ వ్యాపారం చేసుకుంటున్నాడు అని వార్త తెలిసింది. అక్కడ ఆయన కొత్తగా మళ్ళీ వ్యాపార జీవితం మొదలు పెడితే అక్కడ ఒక గృహస్థ వచ్చి వాళ్ళ కుమార్తెకి ఇచ్చి పెళ్లి చేసుకుంటావా అని అడిగేట. అసలు పెళ్లిని దాచిపెట్టి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇంత ప్రయాణాల్లో ఎప్పుడూ పొద్దుట్లేచి తలుచుకునేది మాత్రం పునీతవతి అని ఆమెను తలంచుకుని నమస్కారం చేసుకునేవట. ఇంతవరకు ఏదో శివుడికి నమస్కారం చేసుకోవడం భక్తి కాకపోయినా అలవాటు కొద్ది వచ్చింది, కానీ తన ఇంటి దేవతగా భావించేవాడు అతను. అలాగ నా మీద నిరాదరణ ఏమీ కాదు, దేవతాభావం తప్ప మరో భావం లేదు అతనికి ఆమె పట్ల. అది అది ఏర్పడిపోయింది అతనికి. మొత్తానికి ఆ దేవత అనుగ్రహం అని చెప్పి ఈమెను వివాహం చేసుకున్నట్ట. ఆ వివాహం చేసుకున్నాక సంతానం కలిగింది. మొదట అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయికి పునీతవతి అని పేరు పెట్టుకున్నాడు. ఇక్కడ ఆమె దేవత. ఆ ఇంట్లో తన మొదటి భార్య దేవత అని కొత్త భార్యకు కూడా చెప్పాడు, నేను నీకు దాచను, ఆమె దేవత, ఆమె మనం ఎప్పుడు ఆమెను తలంచుకోవాలి అంటే ఆవిడ కూడా తలంచుకునేది. ఇలా వాళ్ళ జీవితం సాగేది. మొత్తానికి ఈయన చిరునామా తెలుసుకుని, ఈయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని ఈమె తండ్రి పునీతవతి తండ్రి పల్లకి ఏర్పాటు చేసి ఈమెని తన బంధువర్గాన్ని తీసుకుని ఆ పాండ్యదేశానికి బయలుదేరాడు. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా వాళ్ళు వస్తున్నారు అని తెలుసుకోగా నీ బయలుదేరేటండి. ఎదుర్కోలు వెళ్ళి ఆమె పల్లకి నుంచి దిగ్గా అనే సాష్టాంగ దండ ప్రణామాలు చేసి, అమ్మా నిన్ను నేను భారీగా భావించలేను, అది ఎప్పటి నుంచో, దయచేసి నన్ను అర్థం చేసుకో. వీళ్ళందరూ నేను అన్యాయం చేశానంటారు, కానీ నీలాంటి దేవతకి భర్త భార్య ఈ బంధాలు ఏమిటమ్మా అంటే ఆమె హతాశురాలైంది. పరమేశ్వర, నేనేదో ఆయనకు భారీగా ఆయన ధర్మంగా సేవ చేసుకుంటూ నిన్ను సేవించుకుందాం అనుకున్నాను, కానీ ఒక స్త్రీకి అత్యంత ముఖ్యమైనటువంటి భర్తృప్రేమనే నాకు లేకుండా చేసావా, ఇదా నీ యొక్క కారుణ్యం అనుకుందిట. అయినా స్వామిపై నెపం వేసి నిందించడానికి చేత కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆమెకు ఒకటే అలవాటు అయిపోయింది, ఏది జరిగినా అది శివుడు అనుగ్రహమే. ఇది ఒక్కటి ఆమెకు చిన్నప్పటి నుంచి స్థిరపడిపోయిన అభిప్రాయం. సుఖం కలిగినా దుఃఖం కలిగినా నేను దుఃఖం అనుకుంటున్నానే కానీ నాకు ఇచ్చేది శివుడు, నాకు బాధ కలిగించేది ఇవ్వడు. ఇప్పుడు నా దుఃఖంగా అనిపిస్తుంది కానీ శివుడిచ్చాడు కనుక పరిణామంలో నాకు అది సుఖమే అవుతుంది అనుకుందిట. ఈ భక్తిని సఖ్యభక్తి అంటారు. ఇది శివపురాణంలో పరమేశ్వరుడు చెప్తాడు, విశ్వాస సఖ్య లక్షణం. స్నేహంలో ప్రధానమైనది ఏంటో తెలుసా? కొంతమంది స్నేహం స్నేహం అంటూ ఉంటారు. ఏంటంటే ఒక్కడు చేస్తే బాగోని పని కలిసి చేస్తే బాగుంటుందని. అదే స్నేహాలు ఈ రోజుల్లో. స్నేహం అంటే విశ్వాస సఖ్య లక్షణం, చాలా ముఖ్యమైన విశ్వాసం. ఏమిటయ్యా విశ్వాసం అంటే ఇందాక అందుకు అది ఆరంభించాం, శంభోత్వం పరమాంతరంగ ఇతిమే చిత్తే స్మరామ్యన్వహం. శివుడికి మించిన స్నేహితుడు లేడు. ఇది గుర్తుపెట్టుకుని నిజమైన స్నేహితుడు అతడే. సృష్టిలో ఇవాళ ఒకరు స్నేహితులు నిన్ను ఇవాళ ఆదరిస్తారు అనుకుంటావు, కానీ భయంకరమైంది లోకం. వీళ్ళందరూ నీపై స్నేహంగా ఉన్నారని ప్రేమగా ఉన్నారని అనుకుంటావు, కానీ తిరగబడిపోతుంది మొత్తం కూడా. ఇవాళ నువ్వే దేవుడువు, నువ్వే గురువువి, నువ్వే స్నేహితుడు తిరిగిన వాళ్ళు తిరిగిపోతుంది లోకం. కనుక వీళ్ళను చూసి నమ్మడం కాదు, లోకేశ్వరుడే నిజమైన స్నేహితుడు. ఆయన తిరగడండి, ఎప్పుడు ఉంటుంది. శాశ్వత గుం శివమచ్యుతం, గుర్తుపెట్టుకోండి.
అందుకే అటువంటి అనుబంధం ఉన్నవాడు ఇవి జారిపోయేని బాధపడడు. ఇది గ్రహించవలసింది. వంచనతో కూడుకున్నది లోకం. భగవంతుడు ఒక్కడే ఏ వంచన లేనివాడు కనుక వంచిస్తాడా? వంచించడు. ఇందులో ఏదో పరమార్థం ఉంటుంది. అలాంటిది స్త్రీకి అసలు భర్తృ స్నేహం కంటే, భర్తృ ప్రేమ కంటే పరమార్థం లేదు. అదే దెబ్బతింది. ఇప్పుడు చూడండి, అల్టిమేట్ అది దెబ్బతింది. అయినప్పటికీ ఇది కూడా శివానుగ్రహమే, విశ్వాస సఖ్య లక్షణం. అందుకే ఏది జరిగినా నాకు మంచే జరిగింది అనుకోవడమే గొప్పది. సృష్టిలో ఏ విపత్తు ఎదురైనా ఈశ్వరానుగ్రహం అని మీరు అనుకోగలిగితే దాన్ని దాటి మీరు తర్వాత కర్తవ్యంలోకి వెళ్ళిపోతారు. ఇది మీకు మేనేజ్మెంట్కి కూడా పనికొస్తుంది, వేదాంతానికే కాదు ఇక్కడ. అటువంటి వాడు జీవితంలో దృఢంగా అడుగులు వేయగలడు. మానసిక దుర్బలతలు పోతాయండి ఆధ్యాత్మికత వల్ల. లేకపోతే ప్రతిదానికి బెంబేలెత్తిపోయి సూసైడ్ చేసుకోవాలనిపించడము, డిప్రెషన్లు, సైకియాట్రిస్టులు చుట్టూ తిరగడాలు ఇవే అఘోరిస్తాయి. ఎందువల్ల అఘోరిస్తాయి? ఆధ్యాత్మికత పునాది లేకపోవడం వల్ల. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప అన్నాడు కృష్ణ పరమాత్మ. హృదయ దౌర్బల్యం పోగొట్టడానికి ఆయన వాడిన మందు వేదాంతం, అదే భగవద్గీత. ఈ తల్లి ఎంత దృఢంగా ఎదుర్కొందండి. సరే మీ ఇష్టం అన్నదండి, అంతే. అప్పుడు ఆమె ఏం చేసింది? ఆయన సుఖంగా ఉన్నాడు, పైగా ఆయనకి నాపై దేవతాభావం ఉంది, అంతేగాని ఆయనే నన్ను దేవత అన్నాడు కనుక నేను దేవతనేమో, ఇంక వెంటనే వచ్చిన వాళ్ళందరూ కుంకుమలు ఇవ్వడం, విభూతులు ఇవ్వడం, దుకాణాలు ఓపెన్ చేయలేదండి. ఇది కూడా చాలా బాగుంది, బాగా గుర్తుపెట్టుకోండి. అవతలవాడు మీ పట్ల గౌరవం చూపించాడు అంటే అలా వాడికి గౌరవం చూపించాలని బుద్ధి పుట్టించింది ఏదో ఆలోచించుకోవాలి. సృష్టిలో ఎందరో ఉంటారు, అందరినీ చూసి నమస్కారం చేస్తారు, కొందరిని చేస్తారు. ఎందుకు అంటే వాడు చూసి నమస్కరించింది ఏదో నీకు భగవంతుడు ఇచ్చాడు, ఆ ఇచ్చిన దానికి నువ్వు నమస్కారం చేసుకో. ఇది చాలా ముఖ్యం. ఇలా ఉన్నటువంటి వాడు వేటికి వెళ్తాడండి? ఇది గమనించుకోవాల్సింది. అందుకే వాళ్ళు నిరాశీ నిర్నమస్క్రియ అన్నారు ఇక్కడ. వాళ్ళు ఆశీర్వదించరు, నమస్కరించరు. ఎవరు? బ్రహ్మవేత్తలు. ఇది మనకి మాండుక్యోపనిషత్తుకి కారికలు రాస్తూ చెప్తూ ఉన్నారు గౌడ భగవత్పాదులు వారు. ఎంత చక్కగానో చూడండి ఇక్కడ. నిరాశీ నిర్నమస్క్రియ. అందుకే యోగులు ఒకరికి ఆశీర్వదించట, నమస్కరించట. అంతా బ్రహ్మమయమని చూసేవాడికి ఏముంటుందండి? అందుకే మన పీఠాధీశ్వరుడు శృంగేరి భారతీ తీర్థస్వామి మొదలైన వారి వద్దకు వెళ్ళి నమస్కరిస్తే నారాయణ నారాయణ అంటారంతే. అందుకని శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు దీర్ఘాయురస్తు అని యతి ఆశీర్వదించకూడదు, గుర్తుపెట్టుకో. బ్రహ్మవిద్ బ్రహ్మయుభూత సర్వం బ్రహ్మము. అదిగో నమస్కరించరు వాళ్ళు, వాళ్ళు నమస్కరించరు, వాళ్ళు ఆశీర్వదించరు. అది వారు తమకు తాము గొప్ప అనుకోరు, అంతా బ్రహ్మమే చూస్తారు. అందుకే భక్తుడైనటువంటి వాడు ఆ పని చేయడండి. ఈమె దేవత అనే భావం అతడిది, అతడిది. ఆ భావం అతన్ని రక్షిస్తుంది. అంతేకాదు అతడిట చెప్తాడు ఈమెతో, వ్యాపారంలో కష్టం వస్తే నేను పునీతవతిని తలుచుకుంటే ఆ కష్టం దాటిపోతున్నాను తెలుసా అని చెప్పాడండి ఆమెతో. ఊళ్ళో అందరూ చెప్పాడు, ఆమె దేవత అండి, దేవతని. ఊళ్ళో వాళ్ళందరూ దండం పెట్టారట. దండం పెట్టారు కానీ ఇక్కడ మంచి ఆశ్రమం పెట్టుకుంటే రోజులు గడిచిపోతుంది అనుకోలేదు ఆవిడ.
ఇలాంటి వాళ్ళ దగ్గర ఉంటే తన సాధన ఆగిపోతుంది అనుకుంది ఆ తల్లి. ఏం ఆలోచన చూడండి ఇక్కడ. అందుకు ఆ తల్లి వెంటనే పరమేశ్వరుడు నమస్కారం చేసి, స్వామి నాకు నువ్వు చక్కటి ఆరోగ్యవంతమైన అందమైన దేహాన్ని ఇచ్చావు, లావణ్యమైనటువంటి దేహాన్ని ఇచ్చావు. ఇది భర్తృసేవకు వినియోగింపబడుతుంది అనుకున్నాను, ఇంకే లావణ్యం ఇంకెందుకయ్యా నాకు, నాకు నిన్ను సేవించుకునే దృఢత్వం ఇవ్వు, నా శరీరానికి ఉన్న అందాన్ని తీసేసి వికృత రూపాన్ని ఇవ్వని అడిగిందిటండి వాడు. ఎంత దమ్ము ఉండాలండి అలా అడగడానికి. పరమేశ్వరుడు అనుగ్రహించి ఇలాంటివి ఇవ్వడానికి ముందుకు వస్తాడేమో ఆయన. మొత్తం తీసేట వికృతంగా వృద్ధ రూపం వచ్చేసింది ఆమెకి. శరీరానికి మాత్రం దాఢ్యం వచ్చింది. ఎందుకంటే సాధనకి దాఢ్యం కావాలి, ఆరోగ్యం కావాలి. రూపం వికృతం అయిపోయింది, ఒక ముసలితనపు రూపం వచ్చింది. చూడడానికి పిశాచమా అన్నంత భీకరంగా ఉంది రూపం, కానీ ఆమె చాలా మురిసిపోయింది. ఆహా, ఎందుకంటే సాధనకే శరీరం, సౌందర్యానికా ఇది. ఆ దృష్టి కావాలంటే ఎటువంటి స్థితి ఉండాలండి, దేహంతో తాదాత్మ్యం లేని స్థితి ఉండాలి అక్కడ. ఎందుకంటే ఎలాగో ఇది వికారమే. ఎంతవరకు అయ్యా సౌందర్యం అంటే చర్మపు లోతు అన్నాడు. సౌందర్యం తాలూకా పరిణామం ఎంతంటే చర్మపు లోతు అంతే. బ్యూటీ the skin deep అంతే కదండి, చర్మపు లోతు. అది తీస్తే ఒకటే. ఏవి చూసి బయట చూస్తే భయపడతామో అవే కదా లోపల ఉన్న సరుకంతా. ఏం లోపల బంగారం వజ్రం పెట్టుకు తిరుగుతున్నామా? వజ్రం బంగారం బయట అందంగా కనిపిస్తాయి, నీ లోపల వజ్రం లేదు బంగారం లేదు. బయట ఏవి చూస్తే భయపడతామో అవన్నీ లోపల చక్కగా ప్యాక్ అయ్యి ఉన్నాయి అంతే కదా. రక్త మాంస అస్తులు ఇవే. గట్టిగా ఆలోచించు, నీకు సత్యం తెలుస్తుంది. సత్యం తెలుస్తుంది కానీ భయపడిపోయి అలాగే అంటారండి వేదాంతులు, అలాగే అంటారు వేదాంతులు అంటారు, కానీ అసత్యం అన్నారు వేదాంతులు అనం. సత్యం అని తెలుసు, డైజెస్ట్ చేసుకోలేం. ఎందుకు? పచ్చి నిజాన్ని జీర్ణించుకోలేక అబద్ధాన్ని నిజమని వేలాడి అసత్య మిథ్యా జీవనం గడుపుతున్నాం మనందరం కూడా. సత్యం తెలుసుకోగలిగితే ఎలా ఉంటుందండి? మొత్తానికి ఆ తల్లి వికృత రూపం రాగానే సంతోషించింది. ఆయన ఉంచినంతకాలం ఉంచుతాడు ఆయువు, ఉన్నంతకాలం ఆయువుని ఆయనకి అర్పిస్తాను, ఇదే నిశ్చయం. అప్పుడు తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుని, నేను ఎవరి దగ్గర ఇంకా అనుమతి తీసుకోవాలి, ఎవరి దగ్గర తీసుకోవాలో వాడు నన్ను దేవత అన్నాడు. ఇంకా అవసరం లేదు అతడికి, నా అవసరం లేదని స్పష్టమైపోయింది. ఇక తల్లిదండ్రుల వివాహం చేసేవరకే ఇంక నేను ఎవరికి, నా శివుడికే నేను, ఇంకా నేను వెళ్ళొస్తాను, నేను ఎవరికి ఏమీ కాను, శివుడిని వాడను. ఇదొక్కటి తెలుసుకోండి. సృష్టంతా నువ్వు అక్కర్లేదని తోసేసినా నువ్వు కావాలనుకునేవాడు స్వామి ఒక్కడే. ఇది గుర్తుపెట్టుకోండి, ఇదొక్కడు గుర్తుపెట్టుకోండి. ఎవరి కోసం ఉండాలి, ఎవరి కోసం ఉండాలంటే నా కోసం రా బాబు అంటాడు ఆయన. ఎందుకంటే అందరూ నేను తోసేసిన నీలో నీతో నీ కోసం నువ్వై ఉన్నవాడిని నేనే. ఇది ఒకటి గుర్తుపెట్టి, ఆయన్ని మించిన తోడు లేడు. అందుకే సుహృద సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి, గీతలో స్వామి చెప్పాడు. అందరికీ నిజమైన స్నేహితుడిని నేనే అని ఎవడు తెలుసుకుంటున్నాడో వాడు మాత్రమే శాంతిని పొందుతాడు. మిగిలిన వారికి తేషాం శాంతి హిన్న, మిగిలిన వాళ్ళకి లేదు అది. అదొక్కటి అసలైన తోడుని తెలుసుకుంటే ఎప్పుడూ ఆనందంగా ఉండొచ్చు. ఈ తల్లి అప్పుడు బయలుదేరిందిట, రకరకాల శివక్షేత్రాలు తిరిగింది ఈ తల్లి.
ఆ తల్లి పేరు కారైక్కాల్ అమ్మన్ అని పేరైపోయిందని అందరూ అలాగే పిలిచారమని. ఆమె క్షేత్రములు తిరుగుతూ శివదర్శనం చేస్తూ ఆనందానుభూతితో సంకీర్తనలు ఆలపించేదా తల్లి. అలా సంచరిస్తూ సంచరిస్తూ ఉండగా ఆ తల్లి ద్రవిడ దేశంలో క్షేత్రాలు చూస్తూ క్రమంగా ఉత్తరాది క్షేత్రములకు కూడా వెళ్ళి వారణాసి ఇత్యాది క్షేత్రములు దాటి వెళ్ళింది ఈ తల్లి. నిజానికి అంత దాకా వెళ్ళినటువంటి నాయనార్లు కొద్దిమంది కనిపిస్తారు మనకి. ఈ తల్లి తిన్నగా ఎంత తెగింపుతో వెళ్ళిందంటే కైలాసాచలాన్ని చూడాలి అని వెళ్ళిందిటండి. ఆమె కైలాసం శివుడు, ఆయన్ని ఎలాగైనా చూడాలి, ఎందుకంటే దేహం మీదే మమకారం లేని ఆమెకి అలాగైనా వెళ్ళాలి, వెళ్ళి చూస్తాను అని సిద్ధమైంది. ఎందుకంటే అడిగినవన్నా ఇస్తున్నాడు, పండివ్వడం కనబడింది, శరీరం మార్చడం కనబడింది. ఇంకా శివుడు ఉన్నాడేమో కాదు, శివుడే ఉన్నాడు. శివుడు ఉన్నాడు కూడా కాదు, శివుడు ఉన్నాడేమో కాదు, శివుడు ఉన్నాడు కాదు, శివుడే ఉన్నాడు. ఇది భావం అండి. శివుడే ఉన్నాడు, మిగిలినవన్నీ ఉన్నట్టు కనిపిస్తుంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. మిగిలినవన్నీ ఉన్నట్టు కనిపిస్తాయి, శివుడే ఉన్నాడు. ఈ సత్యం ఎవడు తెలుసుకుంటాడో వాడు ఎప్పుడూ ఉంటాడు, మిగిలినవాడు ఉండిపోతూ ఉంటాడు. ఇవి ఇవి చెప్పిన ఈ నాలుగు మాటలే వేదాంతం, మరొకటి కాదు. ఆలోచించుకోండి. శివుడే ఉన్నాడు, అందుకే ఆ తల్లి బయలుదేరిపోయిందండి. అడుగడుగున పరమేశ్వరుడే మార్గబంధు, గమ్యం శివుడు, తోడు శివుడు, తోవ శివుడు, తోవ శివుడు, తోడు శివుడు, చేరవలసిన చోటు శివుడు. ఇంకేం కావాలి? బయలుదేరి వెళ్ళిపోయింది ఆ తల్లి. హిమవత్పర్వత ప్రాంతాలు వెళుతూ బదరీ కేదార దర్శనాలు, కేదారనాథుడిని దర్శించింది. ఆ కేదారనాథు నుంచి బయలుదేరిందండి కైలాస పర్వతానికి. అదే అసలు త్రోవ కైలాసానికి. పూర్వం ఆ పద్ధతిలో వెళ్ళేస్తే కొన్ని నెలలు పట్టేది. ఇప్పుడు మనకు అన్ని ఫెసిలిటీస్ చాలా. అందుకే మనకు ఫెసిలిటీస్ ఎక్కువైపోయాయి, క్షేత్రాలు దగ్గరైపోయాయి, భగవంతుడు దూరం అయిపోయాడు. గుర్తుపెట్టుకోండి మనకి, అవునా లేదా? ఎందుకు ఫెసిలిటీస్, భగవంతుడు కాదు. అంతే కదా. ఈ రోజుల్లో మనం చూస్తున్నవన్నీ అంతే. మనుషులు దగ్గరైపోయారు, మనసులు దూరాలు అయిపోతున్నాయి. కమ్యూనికేషన్ సిస్టమ్ డెవలప్ అయిపోయింది, కానీ మనసుకు మనసులు దూరాలు అయిపోతున్నాయి, మనిషికి మనుషులు దూరాలు అయిపోతున్నాయి, తనకు తాను దూరం అయిపోతున్నాడు. అవునా కదా? తెలుసుకోండి. దూరాలు, దూరాల్లోని దగ్గరతనాలు ఆ రోజుల్లో తిరిగిందండి ఆ తల్లి. అక్కడి నుంచి కైలాసానికి బయలుదేరింది. అయ్యా ఆ మార్గం ఉంది, ఆ మార్గంలో కష్టపడి వెళ్ళింది. చిత్రం ఏంటంటే కైలాస సమీపానికి వచ్చింది. కానీ ఇందరు నయనార్లలో కైలాసానికి సక్సెస్ఫుల్గా వెళ్ళిన ఆవిడ ఒక్క ఆవిడే, ఇంకెవరు వెళ్ళలేకపోయారు. ఇది ఒకటి గుర్తు. ఇప్పుడు ఒక్కరే వెళ్ళగలిగారండి. కైలాసానికి వెళ్ళిన నయనారు ఒక స్త్రీమూర్తి, మగమగ మహాధీరులు కూడా వెళ్ళలేకపోయారు. ఇక్కడ చూడండి, ఆవిడ వెళ్ళిందిట. అయితే కైలాస సమీపానికి వచ్చేటప్పటికల్లా ఆవిడ ఇంకా కాళ్లతో కాకుండా చేతులతో నడిచిందిటండి. కైలాసం మీద కాలు వేయడమా ఆమె భావనది. చేతులతో నడిచిందిట కైలాసంకి, చేతులు వేసి. ఎంత కష్టపడి ఉంటుందో ఆ తల్లి ఊహించండి. ఆనందంగా వెళ్ళింది, కష్టపడలేదుట, ఇష్టపడి వెళ్ళింది ఆవిడ. ఆ కా చేతులు అలా పెట్టుకుంటే పరమేశ్వర ఆ శివనామం శివగీతాలు ఆలపిస్తున్నది. ఆ వెళ్ళగానే పార్వతీ పరమేశ్వరులు కనబడ్డారట అక్కడ. ఆయన తన కోసం వచ్చిన వదులుతాడండి. అక్కడ దాకా తెప్పించి పార్వతీదేవి అన్నదిట, ఎవరివిడ చూడ్డానికి చాలా వికృతంగా ఉంది, చేతులు అలా పెట్టుకొచ్చింది. ఆవిడకి తెలియదా?
ఈయనేం చెప్తాడు, ఆ చెప్పింది ఆవిడ వినాలి, విని ఆనందించిపోవాలి, ఆయన చేత చెప్పించాలి. అదేంటి అందం అంటే. ఎవరివిడ ఇలా వచ్చేస్తుందంటే తెలీదా, నా అమ్మ అన్నాడండి శివుడు. చూడండి ఇక్కడ ఇంతవరకు పరమేశ్వరుడు నా అమ్మ అన్నది ఇప్పుడు ఒక్కరిని.